హాయ్ అండి, ఈ సీజన్లో మామిడికాయలు బాగా దొరుకుతాయి కాబట్టి ఇలా mango cake చేస్తున్నాను. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా బౌల్లో ఒక కప్పు మ్యాంగో ముక్కలు, అరకప్పు పంచదార వేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న మ్యాంగోని బౌల్లో వేసుకోవాలి. దానిలో 1/4 కప్ ఆయిల్. నేనైతే ఎసెన్స్ ఏం లేకుండా న్యాచురల్గా ఉంటే బాగుంటుందని వేసుకోవడం లేదు. జల్లెడ పెట్టుకొని అందులో ఒక కప్పు మైదా, 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. మధ్యలో ఒకసారి 1/4 కప్ పాలు పోసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఎక్కడా ఉండలనేది లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత బటర్ అప్లై చేసుకున్న ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని 3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేసుకున్న తర్వాత టూటీ ఫ్రూటీ వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే. దీన్ని ప్రీహీట్ చేసుకున్న బాండీలో పెట్టుకొని 40 to 45 minutes medium ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. 45 మినిట్స్ తర్వాత నైఫ్తో చెక్ చేసుకున్నట్లయితే ఏమీ అంటుకోలేదు కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత డిమోల్డ్ చేసుకొని కట్ చేసుకోవాలి. అంతే అండి, పిల్లలకి ఎంతో ఇష్టమైన mango cake రెడీ. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి.